అందరికీ ప్రైజ్ the lord. నేను క్రిస్మస్ సందర్భంగా ఒక ఏఐ వీడియోని తయారు చేశాను. దాన్ని ఆదరించండి. ప్రతి ఒక్కరూ నా వీడియోల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.
మరియకు యోసేపుతో నిశ్చితార్థం అయ్యింది. అతడు చాలా నీతిమంతుడు. కానీ ఆమె గర్భవతి అని తెలిసినప్పుడు యోసేపు దిగ్భ్రాంతికి గురయ్యాడు. అతను మరియను అపహాస్యం చేయకుండా నిశ్శబ్దంగా విడిపోవాలని అనుకున్నాడు. అలాంటి సమయంలో ఒక అద్భుతం జరిగింది. అంతలో ఒక దేవదూత ప్రత్యక్షమై, యోసేపు, భయపడకు, మరియను భార్యగా అంగీకరించు. ఆమె పరిశుద్ధాత్మ ద్వారా గర్భవతి అయినది. ఆమె ఒక కుమారుణ్ణి కంటుంది. ఆయనకు యేసు అనే పేరు పెట్టు. ఆయన తన ప్రజలను వారి పాపాల నుండి రక్షిస్తాడు అని చెప్పింది. యోసేపుకు ఆ మాటలు విన్న వెంటనే అతని హృదయం శాంతితో నిండిపోయింది. రోజులు గడిచాయి. రోమా జనాభా లెక్కల కారణంగా ప్రతి ఒక్కరూ తమ పూర్వీకుల ఊరికి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. యోసేపు, మరియా దూరంగా ఉన్న బెత్లెహేముకు దారి పట్టారు. అప్పుడు మరియా యోసేపుతో, యోసేపు, మనం ఇంకా ఎంతసేపు ప్రయాణం చేయాలి అని అడిగింది. అందుకు యోసేపు, కొంచెం దూరమే ఉన్నది, ధైర్యంగా ఉండు, మనం త్వరలోనే బెత్లెహేముకు చేరుకుంటామని చెప్పాడు. వారు బెత్లెహేం చేరేసరికి ఊరు జనంతో నిండిపోయింది. ఎక్కడ చూసినా స్థలం లేదు, స్థలం లేదు అని అంటూ ఉన్నారు. కనీసం తలదాచుకోవటానికి కూడా స్థలం ఇవ్వలేదు. ఎవరికి వారు వారి తలుపులు వేస్తూ ఉంటున్నారు. అప్పుడు యోసేపు, దయచేసి మాకు చిన్న స్థలమైనా ఉంటే చెప్పండి, నా భార్యకు ప్రసవ సమయం వచ్చింది. అందుకు ప్రజలు, క్షమించండి, ఇక్కడ ఎక్కడా స్థలం లేదు, కానీ అక్కడ ఒక పశువుల శాల ఉంది, మీరు అక్కడే ఉండవచ్చు అని చెప్పారు. ఆ పశువుల శాలలోని అతి సాధారణమైన ఆ శాలలోనే ప్రపంచ రక్షకుడు జన్మించబోతున్నాడు. ఆ రాత్రి మరియ ఒక బిడ్డకు జన్మనిచ్చింది. వారు ఆయనను పొత్తిగుడ్డల్లో చుట్టి పశువుల తొట్టులో పరుండబెట్టారు. ఆయనకు యేసు అనే పేరు పెట్టారు. అప్పుడు మరియా, నా బిడ్డ, నీవే ప్రపంచానికి వెలుగు అని తెలిపింది. దానికి జోసెఫ్ దేవుని వాగ్దానం నెరవేరిందని ఎంతో సంతోషంగా చెప్తూ వచ్చాడు. తరువాత పొలాల్లో గొర్రెలను కాచుకుంటున్న కాపరుల దగ్గర ఒక ప్రకాశవంతమైన దేవదూత దిగి వచ్చాడు. అది చూచి వారు భయంతో వణికిపోయారు. అప్పుడు దేవదూత, భయపడకండి, నేను మీకు గొప్ప శుభవార్త తెచ్చాను. ఈరోజు బెత్లెహేంలో మీకోసం రక్షకుడు మెస్సయ జన్మించాడు. పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పడుకొని కనిపిస్తాడు అని వారికి చెప్పాడు. అప్పుడు పశువుల కాపర్లు ఒకరికి ఒకరు ఆ మెస్సయను చూడాలని ఎంతో ఆశతో వారు పరుగెత్తుకుంటూ వచ్చి మరియను యోసేపును, చిన్న బాలుడైన యేసును తొట్టిలో పడుకొని ఉన్నట్లు చూశారు. వారి హృదయాలు ఆనందంతో నిండిపోయాయి. అప్పుడు గొర్రెల కాపర్లు, ఇది నిజమే, మా రక్షకుడు వచ్చాడని ఎంతో సంతోషించారు. ఆ తరువాత దూర ప్రాంతాల నుండి జ్ఞానులు వచ్చారు. వారు నక్షత్రాన్ని అనుసరిస్తూ యేసును కనుగొన్నారు. వారు ఎంతో భక్తితో, మేము రాజాదిరాజును ఆరాధించడానికి వచ్చాము అని అంటూ వారు బంగారము, బోళము, సాంబ్రాణి, గంధపు చెక్కలు వంటి విలువైన కానుకలు సమర్పించారు. అలా ఆ సాధారణమైన రాత్రిలో ప్రపంచాన్ని మార్చే అసాధారణమైన శిశువు జన్మించాడు. ఆయన పేరు యేసు. ఆయన మానవాళికి ప్రేమ, క్షమ, రక్షణను తీసుకొచ్చాడు. ఈ కథ ఎప్పటికీ ప్రపంచానికి వెలుగుగా నిలుస్తుంది.